అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు తెలుసుకునేది గూడు చిన్న కుళ్లాయి స్వామి చరిత్ర. ఆయన చరిత్ర తెలుసుకునే ముందు విఘ్నేశ్వర స్వామిని మనం తెలుసుకోవాలి. ఓం గం గణపతి నమ, ఓం గం గణపతి నమ, ఓం గం గణపతి నమ. విఘ్నేశ్వర స్వామి తెలుసుకుంటే ఆ చరిత్ర వినేటప్పుడు ఏవైనా దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. ఇప్పుడు మీరు కుళాయి స్వామి చరిత్ర తెలుసుకుంటున్నారు. భక్తి శ్రద్ధలతో వినండి. భక్తి శ్రద్ధలతో నాకు పెద్దవాళ్ళు చెప్పింటే ఆ మాట జ్ఞాపకంగా పెట్టుకొని ఆ మాటలు ఆ చరిత్ర గురించి మీకు చెబుతున్నాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఒకవేళ మీరు నాకు సపోర్ట్ చేయగల చేయాలనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Special star G B N Jagan channel subscribe చేసుకోండి. మీరు చూస్తున్నది వీరాంజనేయ స్వామి గుడి, పిల్ల చావిడి గూట్లో సెంటర్లో ఉన్న స్వామి గూడు చిన్న కుళాయి స్వామి. ఇంకా పెద్ద కుళాయి స్వామి రాలే, తర్వాత వస్తాడు, బావిలో ఉన్నాడు. ఈయన గూడు కుళాయి స్వామి. గూడు కుళాయి స్వామి గోవింద గోవింద, గూడు కుళాయి స్వామి గోవింద గోవింద. మీరు కూడా మనసులో తలుచుకోండి. గూడు కుళాయి స్వామి గోవింద గోవింద, గూడు చిన్న కుళాయి స్వామి గోవింద గోవింద, గూడు చిన్న కుళాయి స్వామి గోవింద గోవింద, గూడు చిన్న కుళాయి స్వామి గోవింద గోవింద. స్టార్ట్ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నేను మీ Gadde Dastagiri Basha alias special star Jagan Giri, becoming deputy collector, B J P activist, Y S R Kadapa district. Gugudu Kulayya Swamy గురించి చరిత్ర చెప్పాలన్నా కథ చెప్పాలన్నా పెద్దలు చెప్పినప్పుడు నేను చిన్నప్పుడు వింటూ ఉండేవాడిని. ఆ చరిత్ర మీతో పంచుకుంటున్నాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి, ఏమైనా ఒప్పులుంటే అభినందించండి. SUBSCRIBERS SUBSCRIBERS అంటే నాకు చాలా అభిమానం. ఆ గ్రామంలో అనంతపురం జిల్లా నార్పల మండలం గూగుడు గ్రామంలో అంతకుముందు గుహుడు అనే రామ భక్తుడు ఉండేవాడు అనమాట. గుహుడు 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 అంటే గూగుడు వచ్చింది పలకంగా పలకంగా. ఆ గుహు గుహుడు ఎలా వెళ్ళిపోయినాడంటే ఆయన రామ భక్తుడు. రాముడు ఇంతకుముందు వస్తానని చెప్పి వెళ్ళిపోయినాడంట. అటగా ఎవరో ఆంజనేయ స్వామి ఎవరో చెప్పి గుహు మీరు ఇక్కడున్నారే, కుళాయి స్వామి అక్కడ కొండల్లో ఉన్నాడు వస్తున్నాడని. మనం బంధువులు వస్తే ఎదురు వెళ్తాం కదా, అటగా ఈ గుహుడు ఎదురు వెళ్ళినాడు స్వామి కోసం. అంటే ఆయన అక్కడనే రాముని కోసము వెతుకుతా అట పోయినాడు. కుళాయి స్వామి వచ్చి ఇక్కడ కుళాయి స్వామి ఇక్కడ ఉండిపోయినాడు. కుళాయి స్వామి చరిత్రకు వచ్చి ఆ చరిత్ర ఎలా ఎలా బయటకు వచ్చాడు, ఆయన కథ గురించి చెప్పాలంటే రామ లక్ష్మణులు అనే ఇద్దరు అన్నదమ్ ఇద్దరు అన్నదమ్ములు కంసలి ఆచార్యులు ఉండేవాళ్ళు. అంటే పీరు చేసేవాళ్ళు, ఏదైనా కొంత వాళ్ళ వరకు వాళ్ళ వృత్తి వరకు వాళ్ళ వృత్తి ధర్మం చేసేవాళ్ళు. వీళ్ళు ఏమైందంటే ఎవరెవరికో పీర్లు తయారు చేస్తున్నారు కదా, మనం కూడా పీరు తీసి చేసి మన గ్రామ ప్రజలకు దైవత్వాన్ని పరిచయం చేద్దాం, తద్వారా దేవు పీర్ల ఏదైనా మొక్కుబళ్ళు మొక్కుంటే ఆయు ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, కీర్తి ప్రతిష్టలు, సిరి సంపదలు దేవతలు ప్రసాదిస్తారు, ఏదైనా పనులు కానీ పనులు సిద్ధిస్తారు అనేసి వీళ్ళు గొప్ప సంకల్పంతో మంచి చేయాలని దృక్పథంతో ముందుకు ఒక నిర్ణయం తీసుకొని ముందుకు వచ్చి ఒక నిర్ణయం తీసుకొని ఇంట్లో చెప్పి పోయినారు. ఈ పీర్లు తయారు చేసేటప్పుడు మహిళలు కానీ పిల్లలు కానీ ఆ ప్రదేశంలోకి పోవద్దు, ఎందుకంటే పోతే కొన్ని అనిష్టాలు జరుగుతాయని వాళ్ళు ముందే తెలిసి చెప్పిపోయినారు ఇంటి దగ్గర, పిల్లలు కానీ మీరు కానీ రావద్దండి, భోజ పీరు ఎంత టైం పట్టినా పీరు తయారు చేసిన తర్వాత మేమే వస్తామని. వాళ్ళ ఇంట్లో వాళ్ళు మర్చిపోయినారు, వీళ్ళేమో పోయినారు. పోయి అప్పుడు ఎందుకంటే అప్పుడు స్లాబ్ మిద్దెలు లేవు, రేకులు లేవు, కొట్టాలు గుడిసెలు గుడిసెలు చేయాల్సిందే. ఆ పీరు చేసేటప్పుడు కొన్ని నియమ నిబంధనలతో అంగమాల అనమాట, అంటే ఉత్తబిత్తలు అనమాట చేయాల. మంత్రాలు కానీ అవి కానీ ఇవి కానీ పీరుకు రాస్తారనమాట, ముందర కానీ వెనకలు కానీ ఆ మంత్రాల బీజాక్షరాలు అవే పవర్ఫుల్ అనమాట. ఆ మంత్రాలతోనే ముక్కుబలు కానీ ఏ కానీ దైవత్వం చేరుకొని భక్తులకు ముక్కుబలు నెరవేర్చేది. అట్టగా వాళ్ళు ఒకటగా పీరు చేయడానికి వెళ్ళినారు. వెళ్ళి పీరు తయారు చేస్తాను, చాలా టైం పట్టింది. వీళ్ళు ఇంటికాడ వాళ్ళ భార్యలు మర్చిపోయి నాన్న అయ్యా నాన్న అంటున్నారు. అప్పుడు భోజనానికి రాలేదు పిలిచి రాపోనంటే పిల్లలు పోయినారు. నాన్న నాన్న అని పిలిచే వాళ్ళు పలకరు అనమాట. వాళ్ళ కొద్ది వాళ్ళు లోకల్ వాళ్ళ వాళ్ళ దృష్టిలో వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ కొద్ది నాన్న నాన్న పిలిచే పలకలే. ఆ దివ్యశక్తిని చూడలేక వాళ్ళు స్పృహ తప్పి కొ పడిపోయిన పిల్లలు. అట పె పెద్దోడు పోయినాడు, చిన్నోడు పోయినాడు, అట ఇద్దరు ముగ్గురు పిల్లలు పోయి స్పృహ తప్పి కోల్పోయినారు. వాళ్ళ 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 పనిలో వాళ్ళు నిమగ్నమైనారు. తర్వాత పీరు అంతా రెడీ అయిపోయిన తర్వాత చేసిన తర్వాత బయటకు వద్దాలని చూస్తే పిల్లోళ్ళు పడిపోయినారు. ఏం చేస్తారు వాళ్ళు, తప్పు జరిగిపోయింది, దానికి ఎవరు బాధ్యులు గారు? కాల కాలచక్రంలో ఏది జరగాలంటే జరిగి తీరుతాయి, మనం ఎవరు ఆపలేము అనే ఉద్దేశంతో ఇంకా బయటకు వచ్చి పీరును చూద్దామనేసి వాళ్ళు ఆ మబ్బులో చూడలేరు కదా పీరును. తయారేమో తయారు చేసినారు పీరును సంతోషంగా. బయటకు చూస్తారు కల్లా పీరేమో ఎక్సలెంట్గా ఉంది. ఆ పీరులోంచి తలక్కని ఒక మెరుకు, మనం అగ్గి నిప్పు మంట పెడితే నిప్పుర వస్తుంది కదా, తలక్కని ఒక రవ్వ లేచి పోయి ఆడ కొట్టాలలో పడినది పోయి వాళ్ళ గ్రామంలో. ఇప్పుడు గుడిసెలే, ఇప్పుడు స్లాబ్ మిద్దెలు లేవు, దంతెల మిద్దెలు లేవు, సౌడు మిద్దెలు లేవు, అన్నీ గుడిసెలే అనమాట. ఆ రవ్వ పడడము ఆ అగ్గి చుట్టుకుంది. వీరబ్రహ్మేంద్ర స్వామి సినిమాలో ఆయనకు కోపం వచ్చే ఇట్లా చూస్తానే కోపంగా చూస్తే గుడిసెలని కాలిపోతాయి కదా, అట్టగా పీరులోంచి ఒక మెరుకు నిప్పురవ్వ బయటకు వచ్చి ఒక వెలుగు మాదిరి ఆడ పడడము, ఆ కొట్టాలని కాలిపోవడము. వారిని బాసుకులు ఏంది పీరులోంచి అంత సత్యం ఉంది, దైవత్వం అంత చేరుకుంది అనమాట. చాలా మంది దేవతలకు బలులు కొడతారు, ఏ జంతు బలులు కానీ మనిషి బలులు కానీ. అట్టగా ఆయనకి ఏదో ఉంది అన్నమాట, ఉగ్రం అక్ష అక్షరాలు వేసారు, శాంతించాలంటే చాలా టైం పడుతుంది అని ఆ పీరు తయారు చేసినారు. ఆ పీరు నుంచి ఒక రవ్వ వచ్చి ఆ గుడిసెలు కాలిపోయినాయి. సరేలే అని ఇట్ట చూద్దాంలే అనేసి ఇట్ట చూసినారు. ఇట్ట చూస్తే ఇక్కడి నుంచి పోయి అక్కడ పోయి అవతల సైడు అంటే లెఫ్ట్ సైడ్లో కాలిపోయినాయి, రైట్ సైడ్లో కాలిపోతున్నాయి నిప్పుర పడి. పోయి అమ్మ గ్రామ ప్రజలు, మా గ్రామ ప్రజలు ఈ విషయం తెలిచ్చే ఒకవేళ ఎవరైనా చెప్పినా కూడా మనల్ని చంపుతారే, వాట పడితే ఊరు వదిలి పోవాలని చెప్తారనేసి వీళ్ళు భయంతో ఎవరు చెప్పకుండా అన్నదమ్ములు చెరొక పెట్టెలో చెరొక పీరు చేసినారు. పెద్ద కులస్వామి చిన్న కులస్వామి పీరు చేసి తర్వాత ఏమైనా ఎక్స్ట్రా పీర్లు చేశారో తెలియదు మనకు. వాళ్ళు చెప్పడం అయితే పెద్దోళ్ళు ఈ విధంగా చెప్పినారు. ఆ పీర్లను వాళ్ళకి సంబంధించి ఏమైనా అప్పుడు ఉన్నాయి కదా, ఏమైనా బంగారు హారాలు అయ్యో అయ్యో ఉండింటాయి ఖచ్చితంగా, కంసోళ్ళు కాబట్టి ఆచార్లు కాబట్టి అవి కూడా జతగా పెట్టెలో భద్రంగా పెట్టి ఆ ఈ రెండు పెట్టెలలో మోసపోయి, అప్పుడు రోడ్లు లేవు, తారు రోడ్లు లేదు, సిమెంట్ రోడ్డు లేదు, కాలినడకన అంతే అరణ్యము అడవి మార్గాన వెళ్ళడము పోవడము, దూరంగా సుదూరంగా వెళ్ళి అక్కడ బావిలో వేశారనమాట, ఎవరికి తెలియకుండా. పెద్ద బావిలు అది, ఆ బావిలో వేశారు. ఎందుకంటే శాంతం కోసం. మన ఇంట్లో కూడా దేవతలు ఏదైనా పటాలు తెచ్చినప్పుడు వాళ్ళ వల్ల మనకి ఏదైనా ఇబ్బంది అయినప్పుడు పూజారులు కానీ బాబనే స్వాములు కానీ నేను గంగలో కలపండి, మీకు అంతా ఏ శాంతం, దేవుడు శాంతించుతాడు, మీకు ఎటువంటి దోషాలు ఉండవని. అట్టగా వీళ్ళు తీసుకుపోయి ఆ కోనేరులో ముక్కొని వాళ్ళు ఏదో వాళ్ళ నియమ నిబంధనలతో ముక్కొని ఆ పెట్టెలో బావిలో ఆ పెట్టెను వేసి ఇంటికి వెళ్ళిపోయినారు. తర్వాత వాళ్ళ చరిత్ర ముగిసింది, రామలక్ష్మణుల చరిత్ర ముగిసింది. తర్వాత కొద్ది కాలానికి, కొన్ని వందల సంవత్సరాల కాలాన్ని తర్వాత ఆ దేవుడు ఈ తిరుమల కొండన్న అనే ఆయన గొల్ల కాపరి గంగనపల్లె వద్ద గొర్రెలు కాచుకుంటున్నాడు. అంటే ఎగ్జాంపుల్ బనగానపల్లె దగ్గర వీరబ్రహ్మేంద్ర స్వామి ఆవులు కాచున్నాడు కదా, అట్టగా ఈ కొండన్న తిరుమల కొండన్న అంటే పేరులోని తిరుమల కొండన్న దైవత్వం ఉంది చూడు అని ఎవరి దైవ దైవ సమూతులకి దొరికేది, భక్తులు కూడా స్వాములు వచ్చేది అని. ఆ తిరుమల కొండన్న గంగనపల్లి దగ్గర ఆ అడవిలో, అడవి ప్రాంతం అన్నమాట. ఇప్పుడు గ్రామాలు వచ్చాయిలే, అప్పుడు అన్నీ అడవులే అన్నీ. గొల్లు కాపరి అంటే గొల్లోళ్ళు, ఇప్పుడు యాదవులు అంటారు, సంతోషమే అని ఆ గొర్రెలు కాప కాపరి మేకపోతులు పొట్టేళ్ళు ఆ గొర్రెలు ఏమైనా ఉంటాయి కదా, జీవాలు మేపడానికి పోతే అక్కడ మధ్యాహ్నం అయిన తర్వాత దాహం వేస్తుంది కదా, గొర్రెలకు దాహం వేస్తుంది, మనుషులకు దాహం వేస్తుంది. దాహం వేసిన కోనేరులు బావిలో తాగిపోతున్నారు. ఆ కోనేరులో దిగిపోతే అప్పుడు మనము ఇటు దోసిట్లో నీళ్ళు తాగేటప్పుడు మామూలుగా ఏమైనా సన్న సన్న చేపలు ఉంటే చేపలు దోసిట్లోకి వచ్చాయి. అట్టగా ఆయన దిగుతానే నాన్న వాళ్ళ ఒక ధ్వని పంచభూతాలతో కలిసి బావిలోంచి ఒక ధ్వని, మనుషులు ఇవ్వలేరు. అన్న తిరుమల కొండన్న నేను వచ్చానైనా, నా టైం అయిపోయింది, నేను రావాలనుకుంటానా, నన్ను తీసుకుపోయినా నీతో పాటు మీ గ్రామానికి మీకు మంచి జరుగుతుంది నాయనా అని ఒక ధ్వని వినపచ్చింది. ఆయనకు అర్థం కాలే, ఎవరు బాయ్ ఎవరు లేరు, కొండ అడవి ప్రదేశం కదా, ఎవరు లేరే మాట వినపచ్చింది అని భయపడినాడు. సర్లే ఎటైనా కానీ నీళ్ళు తాగి పోదాంలే అనేసి నీళ్ళు తాగేప్పుడు పీరు రావడం, దోషిలో పడడం, ఇట పీరు అట్లా దోషిలో పడతా అంటే రెండు చేతులు నేను చేతితో పట్టుకునే కెమెరా తెచ్చానా, ఓ చేతితో పట్టుకున్నా, ఇట్లా దోషిలో పడతా అంటే దోషిలో పీరు వచ్చి పడడము, మళ్ళీ దాన్ని అట నీళ్ళలోకి వేయడము, అట్లా రెండు మూడు సార్లు జరిగింది. ఆ తర్వాత రెండు మూడు రోజులు ఈ విధంగా జరుగుతుంటే ఇంకా ఊళ్ళో గ్రామ ప్రజలు చెప్పినట్టు జరుగుతుంది అని ఎరినాకుడులే చెప్తాడు, ఏడ పీరులో ఏడ బా కోనేరులో బా పీరు ఉంది అట్టా అనుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళ ఆయన కొద్ది ఆయన పోయి వచ్చన్నాడు. తర్వాత గొల్ల కా గొల్లు కాచడానికి పోకుండా ఇంటికానే జ్వరం వచ్చి తీవ్ర జ్వరంతో పడిపోయినాడు. ఇంకా గ్రామ ప్రజలు తెలాలి కదా.
అందులో వీళ్ళు పొద్దున్న లేచనే మనం ఏదైనా డ్యూటీకి వెళ్ళి డ్యూటీకి వెళ్తూ ఉండి కొద్ది రోజులు వెళ్ళకుంటే ఏం డ్యూటీకి వెళ్ళలేదే అడుగుతారు నేబర్స్, ఇరుగు పొరుగు వాళ్ళు. అంటే గ్రామ ప్రజలు అడిగినారు, ఏం కొండ తిరుమల కొండన్న పొద్దు చీకట్లోనే పోతున్నాడే పోవడం లేదే అని ఎవరన్నా ఇరుగు పొరుగులు వచ్చి ఆయన జ్వరంతో పడిపోయినాడు అని చెప్తున్నాడు. కళలో మీరు నమ్ మీరు గ్రామ ప్రజలు చెప్తే నమ్మడంలే, మీరు నా కళలోకి వచ్చాడు స్వామి పలానా సార్ ఉన్నాడంట రమ్మంటున్నారు, మా నాతో కూడా రాండి లేదంటే నేను చనిపోతా అంటే లేదు లేకుండా మేము వచ్చాంపా అనేసి వాళ్ళు వచ్చినారు. అందరూ నన్ను క్షమించండి, ఎందుకంటే మాది జనరల్ స్టోర్ ఉంది, ఎవరో ఒకరు వచ్చంటారు అంగడికి, మధ్యలో పాస్ చేయాల్సి వస్తుంది. ఏదైనా మీకు ఆటంకం కలిగితే నన్ను క్షమించండి, సంతోషం, అర్థం చేసుకుంటారని నేను భావిస్తున్నాను. అని ఇంకా తిరుమల కొండ అన్న గొల్ల కాబరి గొల్లకు పోకుండా జ్వరం వచ్చి మంచాన పడినాడు. గ్రామ ప్రజల వాళ్ళు ఇల్లు ఏం కొండన్న రావడం లేదే పోవడం లేదే కొండకు అని ఇంటి దగ్గరకు వస్తే ఆయన మంచాన పడినాడు. ఏం కొండన్నా ఇటు ఇటు జరిగింది, ఏం కథ భాషిందంటే ఇట కళలోకి వచ్చాను స్వామి, నేను వస్తా వస్తా అంటున్నాడు, మీరు చెప్తే మీరు నమ్మడంలే, ఒకసారి పోయొద్దాం నాయనా అని పోయినారు. ఆయన తొడుక్కొని తొడుక్కొని పోతే ఊళ్ళోకి వచ్చి చెప్పినాడు, ఈ విధంగా పలానా పలానా ఆచార్యులు ఈ విధంగా చేసినానైనా ఈ విధంగా జరిగింది, ఈ విధంగా కోనేరులో శాంతం కోసం వేసిపోయారు, మా టైం అయిపోయింది, మేము బయటికి వచ్చాము, మేము రావాల్సిందే అని చెప్పినారు వాళ్ళు. ఎప్పుడు వచ్చా ఇక్కడ ఇంకా వచ్చా అంటే పలానా రోజు వచ్చా అని చెప్పింటే సరే ఇంటికి వచ్చినారు. తర్వాత గ్రామ ప్రజలకు అందరికీ చెప్పిపోయారు, డేట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే రావకండి, దేవుడు మన ఊర్లోకి వస్తున్నాడు, మన కోసం వస్తున్నాడు అని చెప్పిన ఆడోళ్ళు వినినట్టు కొందరు ఉన్నారు. వీళ్ళు కొద్ది వీళ్ళు పోయినారు. తర్వాత ఇంకా అందరూ ఆడిపోయిన తర్వాత అంటే స్టార్టింగ్ ఆడిపోయిన తర్వాత ఆడిపోయిన తర్వాత ఇంకా స్వామి వచ్చాడని సంకేతం చెప్తే, స్వామి నువ్వేమో వచ్చా అని చెప్తున్నావు, మాకైతే భయంగా ఉంది స్వామి, నువ్వేమో ఉన్నావంటున్నావు, మాకేదైనా నిదర్శనం చూపాలా స్వామి, నిదర్శనం చూపితే మేము సంతోషంగా భయంగా ధైర్యంగా ఉంటామన్నారు. ఏం కావాలో కోరుకున్నైనా మీ నిదర్శనం చూపుతా అన్నాడు. అంటే వాళ్ళు తెలివిగా మన ప్రజలు ఏం చేశారని తెలివిగా శీలబు కోరుకున్నారు. బియ్యము లేదు, జీవాలు లేవు, శీలబు కోరుకుంటే ఇచ్చాడు ఇయ్యడా అని. దైవత్వం కదా శీలబు కదా, ఏదైనా వాళ్ళు చెప్పేది ఏదైనా నిదర్శనం చూపుతారు, ప్ర ప్రసాదిస్తారు వాళ్ళు అని శీలబువ్వ సరేలేని చేస్తా అని, సరే ఇప్పుడే శీలబువ్వ మీకు మీరు తినాలంటున్నారు కదా ప్రసాదము అని అప్పుడే వాళ్ళు ఆయన మీరు అక్కడ పట్టుకోండి, అక్కడ మీకు మీకు ఎంత కావాలంటే ఒక అండా కావాలన్నారంట వాళ్ళు. సో తెలివిగా మన వాళ్ళు ఆయన కనుక్కోవడానికి నిజమా కదా అని సర్లే అని అటు చెయ్యని అంటానే అండ ప్రత్యక్షమైంది శీలబువ్వ. అప్పుడు వాళ్ళు నమ్మకం కలిగింది, ఉత్తర నిజం తినని అయినా మీరేం సావర్లే అని చెప్పి ఒళ్ళోకి వచ్చి తినండి సంతోషంగా, అది భోజనంలే నా ప్రసాదంలే అంటే సంతోషంగా శీలబువ్వ తిన్నారు. అప్పుడు నమ్మకం కుదిరింది, ఓయమ్మ స్వామి ఉన్నాడు నాయన, ఎంతో శక్తివంతుడు ఉండేట్టున్నాడు, ఈ అడవిలో మేకపోతులు లేవు, మేకపోతులు లేవు, పొట్లు లేవు, శీలెట్ వచ్చినాయి, బువ్వేటి వచ్చింది, మంట లేదు అని అప్పుడు ఆయన ఆయన నిజస్వరూపం చూపించాలి నిదర్శనం. అప్పుడు నమ్మినారు. సర్లే కొండన దిగని బావిలో కోనేరులో, అంటే కొందరు బావి అంటారు, కొందరు కోనేరు అంటారు, మనం అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. కోనేరులోకి దింపినారు. దింపుతానే ఆయన పోయినాడు. చాలాసేపు పట్టిందంట, ఒక ఐదారు గంటల్లో ఎనిమిది గంటల్లో పట్టింది. రాలే ఎవరు ఏమన్నా ఎంత లోతుందో ఎంత లోతుందో ఏ టయాన రావాలనో. మనము అమ్మ మన తల్లి కానీ మీ తల్లి కానీ ఎవరైనా గర్భం తల్లి వచ్చి తొమ్మిది నెలల తర్వాత ఏ సెకండ్లో రావాలనో, ఏ నిమిషంలో రావాలనో, ఏ గంటలో రావాలనో, ఏ గడిలో రావాలనో అవి పలానా టైం రాసి పెట్టిన బ్రహ్మదేవుడు ఆ టైంకి బయటకు వచ్చేది. మనం తొందరపడుతుంటాము, తొందరగా వచ్చాడేమో తొందరగా కానపెడతారేమో అంటగా ఆయన పోయినాడు. కొద్దిగా చాలా టైం పట్టింది. వీళ్ళందరూ భయపడినారు, ఏమైనా లోపల ఏమన్నా కాళ్ళకు చుట్టుకొని ఏమైనా తాళ్ళలో పాములు చుట్టుకొని ఏమైనా తీసుకుపోయినారు అని కొందరు అంటే, కొందరు మాత్రం దైవం దైవం అంటే నమ్మకంతో వాళ్ళు అట చేయరు స్వామి, చేసేవాడితే ముందే చెప్తాడు, దైవం అంట ఏదైనా మంచి చేసేదే చెడు చేయదని కొంతమంది భక్తులు చెప్తున్నారు. ధైర్యంగా ఉన్నారు. తర్వాత కొన్ని గంటల తర్వాత బుడగలు వచ్చినాయి, ఆ ఏందో వస్తున్నట్టుంది అని అనుకున్నారు. తర్వాత ఇంకా కొండ తిరుమల కొండ వచ్చినాడు, ఇంకా స్వామి వస్తున్నాడు బయటికి అని ఇంకా పెట్టె తీసుకొని ఒక పెట్టె వచ్చింది. ఆ పెట్టె తీసుకొని ఆ పెట్టెలో పెట్టె ఓపెన్ చేసి తెరిచి ఆ పీరును ఒక వస్త్రంలో కప్పి పూలు గంధము చల్లి పెట్టుకున్నారు. తర్వాత మళ్ళీ ఒళ్ళోకి వచ్చి స్వామి ఇంకో మా అన్న ఉన్నాడు పెద్ద కులేస్వామి ఆయన కూడా వచ్చా అంటున్నాడు అంటే మళ్ళీ మునిగినాడు. మళ్ళీ పోయి ఆయన తీసుకురానికి వచ్చినాడు. ఆ పెట్టె వచ్చిన ఇంకో పెట్టె మామూలుగా ఆటోమేటిక్గా దానికేది వచ్చాను, అది వచ్చా పైకి తేలడము, అప్పుడు పీరెట్ వచ్చిన చేతిలోకి అంటే దానికేదే పెట్టె రావడము, వచ్చాను ఇంకా పెట్టెను పట్టుకుని రావాలన్నమాట మధ్యలోకి వెళ్ళి. మధ్యలోకి వెళ్ళి పెట్టె తీసుకుని వచ్చేటప్పుడు అక్కడి నుంచి ఒక ఆమె మహిళ మహిళ అవ్వనో అక్కనో చెల్లెమ్మనో పెద్దమ్మనో ఎవరో ఆమె మహిళ మహిళ అయిన ఆమె డేట్ అయిన ఆమె ఆమె ఆతృత పట్టుకోలేక నేను కూడా దేవుని చూడాలా, రెండు రోజులు మూడు రోజులు అయితే ఏముందిలే అనేసి ఆమె వచ్చి తొంగి చూసింది. తొంగి చూస్తానే దేవుడు అర్థమవుతుంది కదా, పంచభూతాలతో లీనమైంటారు దైవం అంతా. వాళ్ళకి అర్థమై ఓమే దయ్యం ఉండ వచ్చింది అనేసి ఆమె స్వామి లోపలి వెళ్ళిపోయినాడు. ఓరి పోతున్నా పట్టుకురా పట్టుకున్నా కూడా బియ్యం చెవి పట్టుకున్నారా, బియ్యం నువ్వు బియ్యం పట్టుకునే పోలేడని. దైవం ఏముంది, మన మానవుల శక్తి ఎంత, దైవం శక్తి ఎంత. బియ్యం పట్టుకునే లెక్క చేయకుండా బియ్యం ఒకటి ఊడొచ్చింది తిరుమల కొండ నాకు పెట్టే లోపలిపోయినాడు. తర్వాత చాలా మంది బాధపడినారు. ఇంకా మళ్ళీ కులాయస్వామి చిన్న కులాయస్వామి ఒలువులోకి వచ్చి ఆయన ఒలు చెప్పినాడంట, ఇంత విధంగా పలానా డేట్ అయిన స్త్రీ వచ్చింది, మా అన్న పోయినాడని బాధపడి ఈ వచ్చినందుకు మా పీల చావిడోళ్ళు కానీ నాగాడి కానీ ఆడోళ్ళను అలవు లేకుండా ప్రవేశం లేకుండా నిషేధించని చెప్పి వాళ్ళను వాళ్ళ ప్రవేశం నిషేధించారు. వాళ్ళు గేట్ కానించే పీల చావిడి బయట నుంచి గేట్ కానించి చూస్తారు. పురుషులందరూ దగ్గరకు పోయి ఆయనను తాగుతారు, ఆయన ముక్కుంటారు, పూల పూలమాల పూల బాసికని ముక్కునేది. ఆయన ఏమైనా అంటే ఆడోళ్ళు కూడా ముక్కులు నెరవేరుతున్నాయి. అంటే డైరెక్ట్ కలవడానికి మీట్ అవ్వడానికి స్వామిని కలిసేదానికి ముక్కు డైరెక్ట్ ఆయన మన స్వహస్తాలతో తాకడానికి ఆయన పర్మిషన్ ఇల్లే, అనుమతి ఇల్లే. బయట నుంచే దూరం నుంచే ముక్కోవాలి ఆడోళ్ళు. మొగలు మాత్రం పురుషులు పిల్లలు కానీ ఎవరైనా ముక్కోవచ్చు. అదే ఆడపిల్లలు ముసలోళ్ళు కానీ పిల్లలు కానీ మహిళలు టీనేజ్ వాళ్ళు కానీ ఎవరిని అలవలే చావిడిలోకి, ఓన్లీ పురుషులు మాత్రమే. ఆ విధంగా చెప్పిన తర్వాత వచ్చినాక తర్వాత కొన్ని సంఘటనలు జరిగినాయి. ఏంటంటే మేము ముందు పీరు పట్టుకోవాలా అట్టా ఇట్టా అని కొన్ని గ్రామంలో ప్రజలు అప్పుడు కూడా ఒక అప్పుడు అప్పుడు చెప్పేది గవర్నమెంట్లో చేరలే, ఫస్ట్ ఇల్లు చేరుకుంటా చేసుకుంటున్నారు. తర్వాత ఇంకా గవర్నమెంట్ ఇంకా ముక్కుబలి రావడంతో వాళ్ళు కూడా జోక్యం చేసుకొని గవర్నమెంట్ ఎవరైనా పెద్దలు ఎవరైనా గవర్నమెంట్లో చేర్చే వాళ్ళు చేసుకుంటారు కదా అనేసి అప్పుడు స్టార్టింగ్లో ఆడ ఈడ బియ్యం అడుక్కుంటా డబ్బులు అడుక్కుంటా పండగ చేసుకుంటున్నారు. గుండం తోగి ఆయన చెప్పినట్టు ఏ ఏ విధంగా చేయాలా ఎట్లా చేయాలి స్వామి అంటే అంత వివరంగా చెప్పినట్టు కులయ్య స్వామి ఊళ్ళోకి వచ్చి ఈ విధంగా విధంగా నాకు కార్యక్రమం పండగ కార్యక్రమం జరపండి అని చెప్పినాడంట. సంతోషం అని చెప్పిన తర్వాత అప్పుడు నేను పట్టు నేను పీరు ముందు పట్టుకోవాలి, నేను మీ పీరు ముందు పట్టుకోవాలని కులస్తుల మధ్య గొడవలు గొడవలు వచ్చి నా నాకు దొరికిందని మా వంశస్థులు పట్టుకుంటారు, లేదు మేము పట్టుకోవాలంటే అంటే రెండు ఖాళీ పేపర్లు రాసి కులాయి స్వామి కాడ పెట్టారంట బాక్స్లో బాక్స్లో దేంట్లో అని చెప్పడము. ముక్కొని స్వామి ఎవరైతే ఎవరైతే మీ పీరు ముందు పట్టుకోవాలా ఏం కదా అనేది వాళ్ళ పేరు మీద రాయ స్వామి, నీ నీ నిదర్శనం చూపు స్వామి, ఆయన శీలభువనే నిదర్శనం చూపినవాడు పేపర్లో రాయలేడు స్వామి అని పోతానే ఆ రెండు పేపర్లలో వీళ్ళు గొల్లోళ్ళకు సంబంధించి కాపోళ్ళకు సంబంధించి ఆ పేరు రాశాడంట, వీళ్ళు మాత్రమే పట్టాలని పట్టాలని పేపర్లో రాసి పోయినాయంట. ఇంకా పొద్దున్న పొద్దున్న బియ్యం తీసి ఇంకా వాళ్ళు పోలీసు వాళ్ళ సమక్షంలోనే కొన్ని గలాటలు జరిగినాయండి ఇలాడ. తర్వాత చూస్తే ఒక పేరు రాసి పెట్టినారు ఆయన, కుళాయిరెడ్డి మళ్ళీ గంగనో ఎవరో మళ్ళీ తెలుసుకోవాలి అది, వాళ్ళిద్దట్లో ఎవరో ఆ పేరు రాసింటే ఇంకా వాళ్ళే అప్పటి నుంచి రావడము, వాళ్ళు ఇంకా స్వామిని చూడడము, ఆయన ఇట్లా చేతి పైకి ఎత్తి చూపించారు కదా స్వామిని ముక్కమని, అట ఆ నుంచి ఇంకా స్వామి అంటే ఇక నమ్మకం, ఇంకా తెలియని వాళ్ళు కూడా నమ్మకం కుదిరింది. ఆ పేపర్లో ఆయన పేరు రాయడి రాసిపోవడము ఆ నుంచి నమ్మకం కుదిరింది. ఇంకా సంతోషంగా ఎవరైనా ఉద్యోగస్తులు కానీ, పెళ్ళిళ్ళు కానోళ్ళు కానీ, సంతానం లేనోళ్ళు కానీ, ఏ పనులన్నా ఆగిపోయినట్టు కానీ అవన్నీ మొక్కుబళ్ళు పరిష్కారం చేసి నెరవేర్చి భక్తులను సంతోషపెట్టేదాన భక్తులు స్వయంగా వాళ్ళకే వాళ్ళు వచ్చి యాటలు కోసుకొని ఆయనకు ప్రసాదం శీలుబువ్వ ప్రసాదం పళ్ళెమేసి తర్వాత వీళ్ళు భోజనం చేసి సంతోషంగా ఇంటికి వచ్చాను. ఆ విధంగా స్వామి చరిత్ర చరిత్ర పెద్దలు చెప్పడం జరిగింది. SUBSCRIBERS చాలా సంతోషంగా ఉంది మీతో నేను పంచుకునేందుకు. తర్వాత పెద్ద కులయ్య స్వామి కూడా వచ్చాడంట. చెప్పినాడు కొన్ని సంవత్సరాల తర్వాత ఈయన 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 కాలం అయిపోయిన తర్వాత వస్తే పెద్ద కులయ్య స్వామి ఆయన కూడా ఈయనకంటే ఇంకా బ్రహ్మాండంగా జరుపుకుంటాడంట. నిత్య కళ్యాణం పచ్చతోరణ మాదిరి సూపర్గా ఉంటుందంట ఆయన వస్తే ఇంకా అని ఆయన ఉన్నాడని. ఇంకోటి ఏమైందంటే ఏ బావిలోన దైవత్వం ఉన్న బావి ఒక కొద్ది రోజులు నీళ్ళు ఉంటాయంటే కొద్ది రోజులు నీళ్ళు లేకుండా ఎండిపోతాయంట. అందుకే మనం పోయినప్పుడు గంగనపల్లి కాడికి బావిలో గంగనపల్లి కోనేరు చూద్దామని పోయినాం బావి కాడికి. బావి కోనేరు రెండు అంటారు లేదని అనుకోవచ్చు అని మాలో వేరు బావి వేరు కోనేరు వేరు ప్రజలు అటు అనుకుంటున్నారు, సొంత మనము మనం మనం హేళన చేయొద్దు అని ఇంకా ఆడిపోయి మన నేను కూడా చూసి వచ్చినాయి. పెద్దది కోకలేంత బాగా నీట్గా తీసి పెట్టినారు. తర్వాత కొన్ని నీళ్ళు ఉంటే మోటార్ వేసి చూశాను ప్రజలు ఆతృత తట్టుకోలేక స్వామి ఏమైనా ఉన్నాడేమో పట్టుకొద్దామని. అట్ట మనము దైవత్వాన్ని పట్టుకురాలేము నేనా, దేవుడికే దేవుడు వచ్చేప్పుడే అప్పుడు బ్రహ్మాండం జరుగుతుంది సంతోషంగా.
దేవుడు కనపరాలే. దేవుడు ఏముంది, సూక్ష్మ రూపం ధరించాడు. ఆ పెట్టేంతలా పెద్ద పెట్టనే సూక్ష్మ రూపం ధరించాడు, కనపడినాడు. పంచభూత కలిసిపోతాడు ఆ నుంచేపు మళ్ళీ పెట్ట రూపంలో వచ్చాడు. అట్టా వీళ్ళు ఆతులు తట్టుకోలేక మోటార్లతో నీళ్లు తర్వాత కాలం తర్వాత అప్పుడు మోటార్లు లేవులే, తర్వాత కాలంలో మోటార్లు అవి కొట్టి చేసినారు. ఇంకా చేస్తే పీరు ఏడ కనపరాలే. తర్వాత ఇంకా స్వామి ఒళ్ళోకి వచ్చి చెప్పినట్ట, నేనా మీరు ఎన్ని చేసినా మేము కనపరాదు మీకు, మన నేను కనపరాలంటే మీకు ఆ నేత్రాలు అదృశ్యం చేసుకుని అలా కనపచ్చారు, నా టైం వచ్చి నేనే వచ్చాలి, నేనా మీ కొద్ది మీరు సంతోషంగా ఉన్నానని చెప్తే వాళ్ళు ఆడికి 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 అడిగి గంగనపల్లి బావి కాడికి కోనేరు కాడికి వెళ్ళడము, ఏమైనా పూలదండలో పూలదండలు వేయడము, చక్కెర కానీ ఏదైనా మలీద కానీ సదిములు స్వామికి చేయడం, పెద్ద కులాయి స్వామికి సంతోషంగా కొంచెం కూర్చోవడము రావడము, ఎవరైనా ఉంటే ఏటలు కోసుకోవడము. ఆడ ఒక రూమ్ కూడా వేచారు భక్తులు పెద్ద మంది చేసుకొని రూమ్ ఒక యాప చెట్టు ఉంది, యాప చెట్టు కాడ చిన్న గూడు కట్టినారు. ఆ రూమ్ ఎందుకు ఇచ్చారంటే ఆ పెద్ద కులాయి స్వామి ఏదో ఒక పీరు ఆకారంలో చిన్న కులాయి స్వామి అన్న తమ అన్నదమ్ములే కదా ఇద్దరు, అంటే దైవము వీళ్ళు అనుకుంటారు అన్నదమ్ములని కావచ్చు చెప్పలేము అని ఇంకా ఆ చిన్న కులాయి స్వామి ఫోటో పెట్టి ఇంకా ప్రార్థన చేసుకోవచ్చు. ప్రార్థన అంటే ప్రార్థన కానీ ప్రార్థన అంటే ఏదైనా సదిములు కానీ ఏదైనా మనుషులు భక్తులు ఉంటే అడిపోయి ముక్కుంటే కొన్ని నెరవేరుతాయంటే పెద్ద కులాయి స్వామి కాడ అట్లా డెవలప్ అయింది. యూట్యూబర్స్ కూడా వచ్చి పబ్లిక్ పబ్లిష్ చేస్తారు, చాలామంది రావాలా పబ్లిష్ చేయాలా, మన దైవత్వ నిదర్శనం. మన రాష్ట్రం లెవెల్లో గూడు కులాయి స్వామి హైయెస్ట్ మన పిఎం, మిగతా వాళ్ళందరూ సీఎంలు ఇల్లు. మా ఊళ్ళో కూడా మాది వెంకటాపురము, మాది వైఎస్ఆర్ కడప జిల్లా ఎరుగుంట్ల మండలం పోలదుర్తి వెంకటాపురంలో పండుగ పండుగ జరుగుతుంది బ్రహ్మాండంగా. కొన్ని కారణాల వల్ల అంటే సందాలు రాబట్టి చేయాలి. మా ఊర్లో నాలుగు గ్రామాలు పండుగ చేయాలి, నాలుగు గ్రామాలలో పండగ సంద రాబట్టాల. మా ఊరు వెంకటాపురము, పోలదుర్తి, సోమరాపల్లె, పొద్దుటూరు కొన్ని ఖర్చులు ఛేదించబడతాయని కొన్ని కొద్ది కాలం చేశారు. తర్వాత పనులు చేసి కూడా ఖర్చులు ఛేదించబడుతున్నాయనేసి కొద్దిగా ఆగినారు. అందులో కొన్ని కొన్ని కారణాల వల్ల పండగ చేయొద్దని గ్రామ ప్రజలు కూడా అంటే స్టేషన్ కాడిపోవడం ఆడిపోతుంటే వాళ్ళు పోలీసులు చెప్పినారు, నేను ఈ ఈ సంవత్సరం వీళ్ళు చేస్తారు, ఈ సంవత్సరం మీరు చేయండి అన్నారు. వాళ్ళు చేస్తారేమో అని వీళ్ళు ఆగినారు, మా వాళ్ళు ఆగినారు. తర్వాత ఇంకా ఐదేళ్ళు అవుతుంది, ఇంకా ఎవరు రావడంలే. ఇంకా నెక్స్ట్ సంవత్సరం అన్నా వీళ్ళు పెద్ద మంది చేసుకొని ఇంకా పండగ పండగ సంబరాలు జరుపుకోవాలి గ్రామ ప్రజలందరూ కలిసి. అనగా అందులో మాకు ఏదైనా ఉద్యోగాలు వచ్చింటే నాకు మా అన్నకు ఖచ్చితంగా మేము ముందుకు వచ్చాం. ఛేదించి పడితే మేము ఇరవై వేలు ముప్పై వేలు తలా ఇరవై వేలు ముప్పై వేలు పెట్టుకుంటామని. మాకు కూడా ఉద్యోగాలు రాలే. రేపు సంవత్సరాన్ని ఉద్యోగాలు వచ్చి పండగ జరుపుకుంటాడని మేము ఆశిస్తున్నాం సంతోషంగా. దేవ దైవత్వ ఉంది. ఏ రోజుతో కళ్యాణం రావాలన్నా ఉద్యోగం రావాలన్నా టైం రాసి పెట్టింది, అది మనం తొందరపడితే కాదు. ఎవరైనా హేళన చేసినా వాళ్ళ హేళన వాళ్ళ సా వాళ్ళే సచ్చారు. మన పని మనం చేసుకొని పోవాలి ఓర్పుతో, దేవుని నమ్ముకొని పోతుంటే మనకు ప్రతి చోట విజయం మన సొంతం అవుతుంది. సంతోషం ఫ్రెండ్స్, మీతో పంచుకునేందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను మీ Gadde Dastagiri Basha alias special star Jagan Anigiri, becoming deputy collector, B J P activist, Y S R Kadapa జిల్లా. అందరికీ నమస్కారం.
Love you all. చాలా చాలా సంతోషం, మీతో పంచుకునేందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు నాకు సపోర్ట్ చేయాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మద్దతు తెలపండి. సంతోషం ఫ్రెండ్స్. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో బ్రహ్మదేవాయ, ఓం నమో శివాయ, ఓం నమో దస్తగిరి స్వామి, ఓం నమో తిప్పయ్య స్వామి, ఓం నమో ఒన్నూరయ్య స్వామి, ఓం నమో బారయ్య స్వామి, ఓం నమో గొడుగు స్వామి, ఓం నమో బాదుల స్వామి, ఓం నమో బారయ్య స్వామి, ఓం నమో మౌలాలి స్వామి, ఓం నమో దస్తగిరి స్వామి, ఓం నమో గూగుడు కులాయి స్వామి, ఓం నమో అక్బర్ స్వామి, ఓం నమో పిల్లలపీరు స్వామి, గోవింద గోవింద, ఓం నమో హుస్సేన్ స్వామి, ఓం నమో హసన్ స్వామి, ఓం నమో నారాయణాయ, ఓం నమో లక్ష్మీనారాయణ. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. చాలా చాలా సంతోషం.
గూగుడు కుళాయి స్వామి వీడియో చరిత్ర విన్నందుకు, చివరి వరకు చూసేందుకు సబ్స్క్రైబర్లందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ చరిత్ర చెప్పేటప్పుడు ఏవైనా తప్పులుంటే నన్ను క్షమించండి, ఏవైనా ఒప్పులుంటే నన్ను అభినందించండి. గూడు చిన్న కుళాయి స్వామి గోవింద గోవింద, గూగుడు చిన్న కుళాయి స్వామి గోవింద గోవింద, గూగుడు చిన్న కుళాయి స్వామి గోవింద గోవింద. ఇప్పుడు మీరు చూస్తున్న చిన్న కుళాయి స్వామి. ఇప్పుడు వస్తున్న వాళ్ళు మా ఊర్లో కడప జిల్లా ఎరుగుల మండలం పి వెంకటాపురంలో జాతర పీర్లు మౌలాలి స్వామి, దస్తగిరి స్వామి. ఇప్పుడు మీరు చూస్తున్నది గూగుడు చిన్న కుళాయి స్వామి సెంటర్లో, గూగుడు గ్రామంలో చిన్న కుళాయి స్వామి సెంటర్లో ఉన్న స్వామి. ఈయన పిల్లల పీరు స్వామి కొత్తపల్లి గ్రామంలో పిల్ల పండుగ జరుగుతుంది. ఈయన అక్బర్ స్వామి పులివెందుల మండలం ఎరుగున్ ఈ కొత్తపల్లి గ్రామంలో పిల్ల పండుగ జరుగుతుంది. అక్బర్ స్వామి పేరు. ఈయన పిల్లల పీరు స్వామి, ఈయన కూడా ఈ కొత్తపల్లి గ్రామంలో పిల్ల పండుగ పది సంవత్సరం చేస్తారు. ఈయన అక్బర్ స్వామి, ఈయన కూడా ఈ కొత్తపల్లి గ్రామంలో పిల్ల పండుగ పది సంవత్సరం చేస్తారు. ఇప్పుడు ఈయన వచ్చేసి చిన్న చిన్న కుళాయి స్వామి గూడు గ్రామంలో. సంతోషంగా ఫ్రెండ్స్, మీరైనా మొక్కుబలు ఉంటే మొక్కుని నెరవేరుతాయి అన్నీ సంతోషంగా. గూడు కులేసం గోవింద గోవింద, గూడు కులేసం గోవింద గోవింద, గూడు కులేసం గోవింద గోవింద. చివరి వరకు వీడియో చూసిన సబ్స్క్రైబర్లందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఫ్రెండ్స్. Thank you all.